ఆయతనవాన్ భవతి భవతి య ఏవం వేద అసౌ why తపన్నపామాయతనం ఆయతనవాన్ భవతి ఆయతనవాన్ భవతి య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతన నక్షత్రాని వా అపామాయతనం ఆయతనవాన్ భవతి యో నక్షత్రాణామాయతనం వేదామాయతనం ఆయతనవాన్ భవతి యః పర్జన్యస్యాయతనం వేద భవతి ఏవం సంవత్సరో వా అపామాయతనం ఆయతనం యః సంవత్సరస్యాయతనం వేద ఆపో why సంవత్సరస్యాయం ప్రసయ్యసాయినే నమో వయం why కామాయ మహ్యో దేవ్యే చ విద్మహే విష్ణుభయామి. అందరూ కూడా ప్రదక్షిణ చేయండమ్మా. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని పాహి మాం కృపయా దేవా శరణాగతవత్సలాన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జనార్దన. తదస్తు మే అనేన సంభవిత ద్రవ్యేణ సంభవిత ఉపచార పూజా పూర్వక విధానేన సర్వం శ్రీ లక్ష్మీనారాయణ. ప్రదక్షిణ చేసి వచ్చి ఇక్కడ నమస్కారం చేసుకోండి మీరు. జై శ్రీరామ్. పౌషమాసంలో చేరుకునే శుద్ధ ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అంటారు. అంటే వైకుంఠంలో ఉత్తర ద్వారన ముక్కోటి దేవతలందరూ కూడా వెళ్ళి శయనపాదం మీద ఉన్నటువంటి యొక్క మహావిష్ణువు దర్శనం చేసుకుంటారు కాబట్టి దీన్ని వైకుంఠ ఏకాదశి అని అన్నారు. అటువంటి వైకుంఠ ఏకాదశి రోజున నంద్యాలలో వెలిసినటువంటి యొక్క వాసవి కన్యకా పరమేశ్వర దేవాలయం ముందర లక్ష్మీనారాయణులు సీతారామచంద్రుల యొక్క దేవాలయంలో 100 మంది మహిళలతో ఈరోజు విశేషంగా కూడా స్వామివారిని ఇక్కడ లక్ష తులసి అర్చన కార్యక్రమం జరిగినది. కాబట్టి లోకానాం స్థితి కారణం కాబట్టి స్థితికారకుడైనటువంటి యొక్క లక్ష్మీనారాయణుడికి ప్రీతికరంగా తులసిలో లక్ష తులసి అర్చన చేయడం విశేషం. కాబట్టి దీని ద్వారా లోకా సమస్త సుఖినో భవంతు. లోకంలో ప్రతి ఒక్కరు కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖశాంతితో వర్ధిల్లాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.